శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో లలిత సహస్రనామం గురించి తెలుసుకుందాం. లలిత సహస్రనామాలు అంటే చెప్పవలసిన అవసరం లేదు ఆ నామాలకున్న మహిమ గురించి. అయితే ఈ నామాలను ఎవరు రాశారో ఈ వీడియోలో తెలుసుకుందాము. లలితా సహస్రనామం లలితా పరాభట్టారికను 1000 నామాలతో కీర్తించే అత్యంత పవిత్రమైన నామావళి. శక్తి స్వరూపిణి అయిన ఆది పరాశక్తిని కొనియాడే ఈ అద్భుతమైన మంత్రాలు బ్రహ్మాండ పురాణంలోని ఒక భాగం. అమ్మవారి శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణించే ఈ సహస్రనామాలు దేవిలోని శక్తి, దయ, అందం, కరుణ, సామర్థ్యాలను వివరిస్తాయి. పునరావృతం లేకుండా 1000 పేర్లను కలిగి ఉన్న ఏకైక సహస్రనామాలు ఇవేనంటారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ నామాలను లలితాదేవి ఆదేశాల మేరకు 8 మంది వాగ్దేవతలు రచించారు. వాళ్ళే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌలిని. వీటిని హయగ్రీవుడు అగస్త్యునికి బోధించాడట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.